భారత్ మాతా కీ జై.
भारत माता की भारत माता की भारत माता की వందే వందే.
జై. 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 నేతాజీ, నేతాజీ, నేతాజీ సుభాష్ చంద్రబోస్, సుభాష్ చంద్రబోస్, నేతాజీ సుభాష్ చంద్రబోస్.
నేతాజీ, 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 భారత్ సురక్ష సమితి, భారత్ సురక్ష సమితి, భారత్ సురక్ష సమితి, భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
అమర్ హై. అమర్ హై. అమర్ హై. వర్ధిల్లాలి. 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 జై. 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 జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
సుభాష్ చంద్రబోస్ భారత స్వాతంత్ర సమర యోధులలో ఒక గొప్ప ప్రముఖమైనటువంటి వ్యక్తి. ఈయన పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది లోపలనే గాంధీజీతో విభేదించి ఒక ఫార్వర్డ్ బ్లాక్ అనేటువంటి ఒక రాజకీయ పార్టీ స్థాపించినటువంటి వ్యక్తి. భారతీయుల లోపల ఒక గొప్ప ధైర్యాన్ని, ధైర్యాన్ని, ఆత్మధైర్యాన్ని, శౌర్యాన్ని, దేశభక్తిని పెంచినటువంటి ఒక గొప్ప యోధుడు సుభాష్ చంద్రబోస్. గాంధీజీ యొక్క అహింసావాదంతో స్వాతంత్రం సాధించడానికి అహింసావాదం ఒక్కటే సరిపోదని చెప్పి భావించి సాయుధ పోరాటాన్ని ఎంచుకొని ఆ సాయుధ పోరాటం ద్వారానే స్వాతంత్ర ఉద్యమం ద్వారా ఆ ఆంగ్లేయులను తరిమి వేయవచ్చు అనేటువంటి భావన కలిగినటువంటి వ్యక్తిగా భావించాడు. సో అందుకే సాయుధ పోరాటమే శరణ్యమని చెప్పి నమ్మినటువంటి వ్యక్తి సుభాష్ చంద్రబోస్. స్వాతంత్ర పోరాటం లోపల చలో ఢిల్లీ అనేటువంటి నినాదాన్ని ఇచ్చిన ఇవ్వడమే కాకుండా మీ రక్తాన్ని భారతీయులకు విషమించి మీ రక్తాన్ని నాకు దారపోయండి, నేను స్వాతంత్రాన్ని ఇస్తాను అని చెప్పి చెప్పినటువంటి ఒక గొప్ప యోధుడు సుభాష్ చంద్రబోస్. ఆయన ఒకసారి హిట్లర్ని కలవడానికి, జర్మనీ ఛాన్సలర్ హిట్లర్ని కలవడానికి వెళ్ళినప్పుడు ఒక వ్యక్తి వచ్చి హిట్లర్ని పోలినటువంటి ఒక వ్యక్తి వచ్చి చూసినప్పుడు మీరు వెళ్ళి మీ నాయకుడికి పిలవండి అని చెప్పి చెప్పాడట. ఆ తర్వాత అతని అంటే ఆ కాలంలో కూడా హిట్లర్ని పోలినటువంటి వ్యక్తులు చాలా మంది ఉండేటువంటి వాళ్ళు గ్రూప్గా. సో హిట్లర్ వచ్చి భుజం మీద చేసిన తర్వాత నన్ను ఎలా గుర్తుపెట్టావంటే నా సుభాష్ చంద్రబోస్ మీద చేసినటువంటి ధైర్యము ఎవరికి ఉండదు అని చెప్పి చెప్పినటువంటి ఒక గొప్ప ధైర్యశాలి సుభాష్ చంద్రబోస్. సో చంద్రబోస్ అనేటువంటి వ్యక్తి ఒక ఒక అంతర్గత నానుడు ఏంటంటే, మీరు ఎలా ఎందుకు స్వాతంత్రం ఇచ్చిపోయారని చెప్పి బ్రిటిష్ వాళ్ళని అడిగినప్పుడు, మేము సుభాష్ చంద్రబోస్ యొక్క సైన్యానికి భయపడి, ఆయనకు భయపడే మేము ఆయన యొక్క సాయుధ పోరాటానికి భయపడి మేము స్వాతంత్రాన్ని ఇచ్చిపోయామని చెప్పి అని చెప్పడం జరిగింది అనేటువంటి ఒక నానుడి. సో అలాంటి స్వాతంత్ర సమరయోధుల యొక్క త్యాగాల వల్లనే మనం ఈ రోజు దేశ స్వాతంత్రాన్ని అనుభవించగలుగుతున్నాం. కాబట్టి అలాంటి స్వాతంత్ర సమరయోధుల యొక్క చరిత్రను ఈనాటి ఉన్నటువంటి యువతరం వాళ్ళ యొక్క చరిత్రను తెలుసుకొని ఇలాంటి జయంతి వర్ధంతి కార్యక్రమాల ద్వారా వాళ్ళను ఎంతైనా స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి భావి.
సుభాష్ చంద్రబోస్ గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరిగింది. సుభాష్ చంద్రబోస్ గారు గొప్ప దేశభక్తుడు, హిందూ ఐకమత్యంతో ఉండాలని ఆ రోజు బ్రిటిష్ వాళ్లను గడగడలాడించినటువంటి వ్యక్తి. మరి చిన్న వయసులోనే నరనరాన స్వాతంత్రం నా జన్మ హక్కుని కూడా చెప్పినటువంటి ఒక వ్యక్తి. ఆనాడు మహాత్మా గాంధీ యొక్క సిద్ధాంతం సరైన విధంగా కాదు, మరి శాంతితో ఏమి సాధించలేమన్నటువంటి యొక్క అభిప్రాయానికి వచ్చి తనే వందలాది మంది యువకులను ప్రోత్సహించి వాళ్ళందరికీ శిక్షణ ఇచ్చి ఆజాద్ ఫౌజ్ హిందూ వ్యవస్థను ప్రారంభం చేసి తద్వారా అనేకమైనటువంటి యొక్క సంఘటనలు బ్రిటిష్ వాళ్ళ గుండెల్లో నిద్రపోయే విధంగా ప్రతి క్షణం సుభాష్ చంద్రబోస్ రాత్రి కల కలల్లో వచ్చే విధంగా బ్రిటిష్ వాళ్లకు ఎప్పుడూ సంఘర్షణ జరుగుతుండేది. తద్వారా ఆయన స్థాపించినటువంటి యొక్క వ్యవస్థలో కొన్ని వేలాది మంది యువకులను మరి సైన్యంలో చేర్పించి వాళ్లకు యుద్ధంలో అన్ని మెలకువలు నేర్పించి తెల్లవారి తెల్ల వాళ్ళ యొక్క గుండెల్లో తిరుగుబాటు చేసి స్వాతంత్రమే నా జన్మ హక్కని తెలియజేసినటువంటి ఒక మహనీయుడు. మరి అటువంటి యొక్క దేశభక్తుల యొక్క చరిత్రను పాఠ్యాంశంలో కూడా నరికించి రాబో తరాల వారికి వారి యొక్క చరిత్రను తెలియజేసే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వారి చరిత్రను ముద్రించి రాబో రోజుల్లో అందరికీ ఆ మహనీయుల చరిత్ర తెలిసే విధంగా చేర్పించాలని భారత్ సురక్ష సమితి ద్వారా మేము డిమాండ్ చేయడం జరిగింది.